ఇంకొకసారి.
హలో, ఆ పులిని ఇక్కడ తీసుకురావచ్చు కదా, దాన్ని ఇక్కడ తీసుకురావచ్చు కదా. అయ్యో లేదు, పర్లేదు, పిల్లండి వస్తుంది ఇక్కడికి.
అదే ఒక గంట సేపు ముందు వచ్చేయండి.
దా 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 దా, కొంచెం పిలచ్చుగా ఇక్కడికి రాదా? అది నన్ను చూస్తుంది, చూడు బ్రో, ఎట్టా ఉంది. అప్పుడు నీకోసం పాట కూడా రాయించా. దించారు దించారు దించు, మావయ్య చెడు దించు, కిస్ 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 కిస్.
ఆబ్జీ.
దా దా దా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీకు దమ్ముంటే ఇక్కడ రా. నీకు దమ్ముందా? ఇక్కడికి రా,
చూస్తానులే.
ఇక్కడికి రా. నీ తోక ఊపి సమాధానం చెప్పుకు. ఇటు రా, ఇటు రా. నీకు ముద్దిస్తాదా? నీకు ముద్దిస్తానన్నా రావా? నీకు ముద్దిస్తానన్నా రావా? నువ్వు వస్తే నేను ఎక్కడ ఉంటా? జంప జిలాని.
అదే సంతోష.
ఇక్కడికి రా, నీకోసం అంత దూరం.
సంతోష్ అంట దాని పేరు, పిలుసు.
సంతోష్, సంతోషం.
కాదు కాదు, సంతోష్ కాదు. నీ అమ్మ మెంటలోనేమో రాయాను.
మరేం పేరు?
మరి దాని పేరేంటి?
సుభాష్.
శ్రీదేవి దాని పేరు.
సుభాష్.
అది అబ్బాయా అమ్మాయా?
అమ్మాయి.
అమ్మ. ఓ hello sister, come come.
Sridevi, sister
పేరు
లేదు.
కాదు, శ్రీదేవి.
శ్రీదేవి గారు, ఒకసారి ఇటు రండి.
ఇలా వచ్చి బొమ్మ మెరుపుగా.
ఒక్కసారి ఇటు వచ్చి పోమ్మా. ఇక్కడ వరకు వచ్చావు అనుకో, జస్ట్ నీకు ఫ్లాంకీస్ ఇస్తాను. నువ్వు ఇక్కడికి రాకు. నువ్వు ఇక్కడికి వస్తే నేను వెళ్ళిపోతాను.
అది రా.
ఇంకొకసారి.
హలో, ఆ పులిని ఇక్కడ తీసుకురావచ్చు కదా, దాన్ని ఇక్కడ తీసుకురావచ్చు కదా. అయ్యో లేదు, పర్లేదు, పిల్లండి వస్తుంది ఇక్కడికి వస్తుంది.
అదే ఒక గంట సేపు ముందు వచ్చేయండి.
దా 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 దా, కొంచెం పిలచ్చుగా ఇక్కడికి రాదా? అది నన్ను చూస్తుంది, చూడు బ్రో, ఎట్టా ఉంది. అప్పుడు నీకోసం పాట కూడా రాయించా. దించారు దించారు దించు, మావయ్య చెడు దించు, కిస్ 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 కిస్.
ఆబ్జీ.
దా దా దా. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీకు దమ్ముంటే ఇక్కడ రా. నీకు దమ్ముందా? ఇక్కడికి రా,
చూస్తానులే.
ఇక్కడికి రా. నీ తోక ఊపి సమాధానం చెప్పుకు. ఇటు రా, ఇటు రా. నీకు ముద్దిస్తాదా? నీకు ముద్దిస్తానన్నా రావా? నీకు ముద్దిస్తానన్నా రావా? నువ్వు వస్తే నేను ఎక్కడ ఉంటా? జంప జిలాని.
అదే సంతోష.
ఇక్కడికి రా, నీకోసం అంత దూరం.
సంతోష్ అంట దాని పేరు, పిలుసు.
సంతోష్, సంతోషం.
కాదు కాదు, సంతోష్ కాదు. నీ అమ్మ మెంటలోనేమో రాయాను.
మరేం పేరు?
మరి దాని పేరేంటి?
సుభాష్.
శ్రీదేవి దాని పేరు.
సుభాష్.
అది అబ్బాయా అమ్మాయా?
అమ్మాయి.
అమ్మ. ఓ hello sister, come come.
Sridevi, sister
పేరు
లేదు.
కాదు, శ్రీదేవి.
శ్రీదేవి గారు, ఒకసారి ఇటు రండి.
ఇలా వచ్చి బొమ్మ మెరుపుగా.
ఒక్కసారి ఇటు వచ్చి పోమ్మా. ఇక్కడ వరకు వచ్చావు అనుకో, జస్ట్ నీకు ఫ్లాంకీస్ ఇస్తాను. నువ్వు ఇక్కడికి రాకు. నువ్వు ఇక్కడికి వస్తే నేను వెళ్ళిపోతాను.
అది.